కోడిగుడ్డు నూనెతో మిశ్రమం చాలా మంచిదండి మొక్కలకి.
ఎగ్ ఆయిల్ ఎమల్షన్ అండి. ఇది మొక్కలకి బెస్ట్ లిక్విడ్ ఫెర్టిలైజర్ అండి. చక్కగా అన్ని రకాల మొక్కలకి మనం ఇచ్చుకోవచ్చు. పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, అలాగే ఇండోర్ ప్లాంట్స్ అన్నిటికీ కూడా చక్కగా మనం స్ప్రే చేయొచ్చు. మిగిలిన గార్డెన్లో స్ప్రే చేయడానికి పెట్టుకున్నాం ఇక్కడ ఎగ్ ఆయిల్ ఎమల్షన్. మొక్కలన్నీ కూడా పచ్చగా, నిండుగా, హెల్దీగా పెరుగుతాయండి. ఎగ్ ఆయిల్ ఎమల్షన్ ఎలా తయారు చేయాలో చూద్దామండి.
ఎగ్ ఆయిల్ లిక్విడ్ అండి. ఇది మొక్కలకి చాలా బలంగా హెల్తీగా పెరిగేలాగా చేస్తుంది. మంచి న్యూట్రియంట్స్ ఉన్నదండి. మంచి మొక్కలకి మంచి పోషకాలు అందుతాయి అన్నమాట. అవి ఎలా చేశాను ఏంటన్నది చూపిస్తున్నాను మీకు. ఒక నాలుగు ఎగ్స్ తీసుకున్నాను. ఒక ఎగ్కి అదే మెజర్మెంట్తో ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఏ ఆయిల్ అయినా మనం వేయొచ్చు. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వేసాను. అవి వేసేసండి మనం మిక్సీ పట్టేసాం అనుకోండి, చక్కగా ఇలా వచ్చేస్తుంది. చూసారా, క్రీమ్ లాగా. మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టి చూపిస్తాను మీకు. ఇలా చక్కగా వచ్చేస్తుందండి, చక్కగా క్రీమ్ లాగా వచ్చేస్తుంది అనమాట. చూసారా ఎలా వచ్చిందో. ఇది మనం డైల్యూట్ చేసుకోవాలండి. ఎంత చిక్కగా వచ్చిందో. మనం వాటర్ మిక్స్ చేసేస్తే ఇలా పలచగా వచ్చేస్తుందండి. మనం చక్కగా డైల్యూట్ చేసేసుకోవాలి. ఇది నేను మొత్తం ఎయిటీ లీటర్స్ వాటర్కి మిక్స్ చేస్తానండి. అంటే ఒక ఎగ్ మనకి ట్వంటీ లీటర్స్ బకెట్కి వచ్చేస్తుంది అనమాట. మనం చక్కగా డైల్యూట్ చేసేసుకునండి, స్ప్రే చేసేసుకోవచ్చు, మొదళ్ళకి ఇచ్చుకోవచ్చు. ఎగ్స్ ఆయిల్ మిక్సీ పట్టేస్తే ఎలా వచ్చిందో చూడండి, చక్కగా నురగ నురగతోటి. మొత్తం ఈ లిక్విడ్ అంతా ఒక పెద్ద బకెట్లోకి కలిపేసుకుంటున్నానండి. మూడు రెట్లు నీళ్ళు వేస్తున్నాను.
ఇది నేను ఒక్కొక్క ట్వంటీ లీటర్స్ బకెట్కి ఒక్కొక్కటి చొప్పున, ఇది టూ లీటర్స్ కెపాసిటీ ఉన్నదనమాట. ఇలా లిక్విడ్ డైల్యూట్ చేసేసుకునండి ఈ బకెట్లోకి. ఇది స్ప్రే చేయడానికి ఉపయోగిస్తామండి మేము. ఇది పైదాకా నీళ్లు పెట్టేసండి. ఇప్పుడు ఇంకా దీన్ని స్ప్రే చేయడానికి ఉపయోగిస్తాం అన్నమాట. సెకండ్ ఫ్లోర్ వరకు ఫుల్గా నీళ్లు నింపేసుకున్నాం అనుకోండి, మోసుకెళ్ళడం కష్టం కదా. ఇలాగ ఒక బకెట్లోకి తీసుకునండి, అది వేరేగా స్ప్రే చేయడానికి ఈ బకెట్ వాడుకుంటాం అన్నమాట. దీంట్లోకి ఈ కొలత ప్రకారం ఒక్కొక్క గిన్నె అంటే టూ లీటర్స్ దీనికి వేసేసండి. మొత్తం మొక్క ఫస్ట్ ఫ్లోరు, గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్, అలాగే బయట మొక్కలు అన్నీ కూడా శుభ్రంగా తడిచేలాగా స్ప్రే చేస్తామండి. మొక్కలు పచ్చటి ఆకులతోటి చక్కగా బాగా గుబురుగా పెరుగుతాయి. ఫోటోసింథసిస్ అదేనండి, కిరణజన్య సంయోగ క్రియ బాగా చేసుకుని మొక్కలు బలంగా తయారవుతాయి అన్నమాట. పూత, పిందె ఇవన్నీ కూడా చాలా బాగా వస్తాయండి. అన్ని మొక్కలకి స్ప్రే చేయొచ్చు. పూల మొక్కలకి, పళ్ళ మొక్కలకి, కాయగూర మొక్కలకి, ఆకుకూరలకి అన్నింటికి కూడా చక్కగా స్ప్రే చేయొచ్చు మనం ఈ కోడిగుడ్డు ఆయిల్ లిక్విడ్ అండి. ఇప్పుడు ఇది పైదాకా నీళ్లు పట్టేసి స్ప్రే చేసేస్తాం. మొత్తం మొక్కలన్నీ తడిచేలాగండి. ఇదిగోండి, ఇది ప్యాషన్ ఫ్రూట్, అలాగే ఇక్కడ టమోటో, స్వీట్ నిమ్మ, ఇలా పళ్ళ మొక్కలు, పూల మొక్కలు, చామంతి, ఇలా మొక్కలన్నిటికీ కూడా మొక్కలన్నీ తడిచేలాగా చక్కగా స్ప్రే చేసేయాలన్నమాట. స్ప్రే చేసే ముందు వాటరింగ్ చేసేసుకోవాలండి మొక్కలకి. వాటరింగ్ చేసేసాక అప్పుడు స్ప్రే చేయాలి. మామిడి పూతండి, మామిడికి కూడా లైట్గా స్ప్రే చేసాము. ఎగ్ ఆయిల్ ఎమల్షన్ అండి. మేము ఉపయోగించే స్ప్రేయరు ఇదేనండి. ఒకసారి మనం ఛార్జ్ పెట్టుకుంటే చాలు, ఆ ఛార్జింగ్ తోటి చాలాసేపు పనిచేస్తుంది. ఇలా బకెట్లో వేసేసుకుంటే అండి చక్కగా మనం ఎంత దూరం అయినా స్ప్రే చేసుకోవచ్చు అండి. అది ఎగ్ మీరు కోడిగుడ్లు, నాటు కోడిగుడ్లన్నా వాడుకోవచ్చు, ఫారం కోడిగుడ్లన్నా వాడుకోవచ్చు. బాతుగుడ్లు దొరికితే బాతుగుడ్లు వాడుకోవచ్చు అండి. ఇలా మొత్తం మొక్కలన్నీ తడిచేలాగా కనీసం పదిహేను రోజులకు ఒకసారన్నా ఇలా మనం లిక్విడ్ ఫెర్టిలైజర్ ఏదో ఒకటి స్ప్రే చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మొక్కలు చక్కగా హెల్తీగా పెరుగుతాయి. చిన్న చిన్న కుండీల్లో కూడా మంచి దిగుబడినిస్తాయండి. మరి చాలా సులువుగా చేసుకోవచ్చు కదా ఈ ఎగ్ ఆయిల్ లిక్విడ్ ఫెర్టిలైజరు. మూడు వందల అరవై ఐదు రోజులు చిక్కుడండి ఇది. ఇవన్నీ విత్తనాలు ఉంచేసాను. చిన్న తీగ ఇప్పటికే చాలాసార్లు నేను హార్వెస్ట్ చేశాను, మళ్ళీ రెడీగా ఉన్నాయండి. ఆవ ఎంత చక్క పూత మొదలైందో. ఈ ఆవాలు మనం నాటుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగాలు ఏంటన్నది మీకు డీటెయిల్డ్గా వేరే వీడియోలో చెప్తానండి. చాలా సులువుగా కోడిగుడ్డు ఆయిల్ రెండు మిక్సీలో కలిపేసుకుంటే అండి చక్కటి లిక్విడ్ ఫెర్టిలైజర్ రెడీ అవుతుంది. మరి చాలా సులువుగా చేసుకోవచ్చు. మీరందరూ కూడా చక్కగా చేసుకోండి. మొత్తం పూల మొక్కలకి, పళ్ళ మొక్కలకి, కాయగూర మొక్కలకి అన్నిటికీ కూడా స్ప్రే చేసుకోవచ్చు. స్ప్రే చేసే ముందు ముందు మనం మొక్కలకి వాటరింగ్ చేసుకున్నాకండి స్ప్రే చేయాలి. ఈ లిక్విడ్ ఫెర్టిలైజరు మనం స్ప్రే చేస్తున్నప్పుడు మొదళ్ళకి తగిలిన ప్రాబ్లం ఏం లేదండి. చక్కగా హాయిగా మొత్తం మొక్కలన్నీ తడిచేలాగా చేసుకుంటే ఆ మొక్కలు చక్కగా హెల్తీగా నిండైన పచ్చదనంతో చక్కగా పెరుగుతాయి. ప్రతి ఒక్కళ్ళు చాలా ఈజీగా చేసుకోగలిగేదే కదండి. ఆ ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఉంటానండి మరి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, subscribe my channel.